నమస్కారాలు. ఇటీవల జరిగినటువంటి పులివెందుల్లో పులివెందుల ఇటీవల పోయిన నెల ఇరవై ఎనిమిదో తారీఖున తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జెండాలు చించారనే కారణం చేత దాని మీద త్రీ not seven అంటే ఒక కేసు రిజిస్టర్ చేశారు. క్రైమ్ నెంబర్ మూడు వందల అరవై బై ఇరవై ఐదు కింద పులివెందుల అర్బన్ పోలీసు వారు. దాంట్లో ఆరు మందిని నిందితులను ఈ శిక్షణారహితంగా కొట్టడం జరిగింది. ఆ కన్సర్న్ పోలీసు వాళ్ళు కొట్టిన విషయాన్ని ఆ నిందితులు, ఆ బాధితులు జమ్మలమడుగు కోర్టు ముందు హాజరు పెట్టినప్పుడు కూడా వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని మీదట రీ ఎగ్జామినేషన్ కూడా పులివెందుల్లో మెడికల్ సూపరింటెండెంట్కు పంపారు. వాళ్ళు వాళ్ళు కూడా ప్రలోభాలకు లోనై వాళ్ళు సక్రమంగా వాళ్ళ విధి నిర్వహణ చేయకుండా పోవడం వలన మేము అక్కడ మాకు న్యాయం జరగలేదనే విషయాన్ని హైకోర్టు దృష్టికి తీసుకెళ్ళాము. హైకోర్టు వారు గత నిన్న లాస్ట్ టూ డేస్ బ్యాక్ ఒక స్పష్టమైన ఆర్డర్ ఇవ్వడం జరిగింది. విత్ ఇన్ డిస్ట్రిక్ట్లో అయితే ఈ పులివెందుల పోలీసుల యొక్క ప్రభావము, అధికార పార్టీ యొక్క ప్రభావము వాళ్ళ మీద ఉంటుంది కాబట్టి వీళ్ళను అంటే అవుట్ ఆఫ్ డిస్టిక్ మనకు నియరెస్ట్గా ఉన్నటువంటి మెడికల్ కళాశాలలు కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, జనరల్ హాస్పిటల్ అనేది కర్నూలు పెద్ద హాస్పిటల్ ఉంది కాబట్టి ఆ పెద్ద హాస్పిటల్లో వీళ్లకు మెడికల్గా ఫర్దర్ ఎగ్జామినేషన్కు ఈ ఆరు మందికి చేయాలని చెప్పేసి పులివెందుల పోలీసులు తీసుకెళ్లి వాళ్ళను ఎగ్జామిన్ చేసుకొని వచ్చి మళ్ళీ సబ్ జైల్లో వదిలిపెట్టమని చెప్పేసి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది ఆనరబుల్ హైకోర్టు వారు. ఆ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఆ ఆర్డర్ కాపీని పులివెందుల పోలీసుల వారికి ఎస్ఐ విశ్వనారాయణ గారికి సుమారుగా పదకొండు గంటల పది నిమిషాలకు కాపీ సర్వ్ చేయడం జరిగింది. వాళ్ళు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోగా వాళ్ళు మెడికల్ బోర్డు ముందు హాజరుపెట్టి రీ ఎగ్జామినేషన్, ఫర్దర్ ఎగ్జామినేషన్ చేయించాల్సినటువంటి చేసే విధంగా డైరెక్షన్ ఇచ్చారు. అలా జరగకపోతే కంటెంప్ట్ కింద ఫర్దర్గా హైకోర్టు వారు యాక్షన్ తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. Thank you.